హాయ్ అండి, welcome to umaskitchen. చాలామంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో sprouts తింటారండి. కొంతమంది పచ్చివి ఇష్టంగా తింటారండి. ఒకవేళ పచ్చివి తినలేకపోతే ఇలా టేస్టీగా తయారు చేసుకుని తినొచ్చండి. అయితే ఫస్ట్ sprouts ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పెసలు నానబెట్టుకోవాలి. చూడండి, నేను ఇంత చిన్న గిన్నెతో పెసలు తీసుకున్నా అండి. ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని 5-6 గంటలు నానబెట్టుకోవాలి. చూడండి, పెసలు నానిపోయినాయండి. ఇప్పుడు వీటిని sprouts చేసుకోవాలి. మామూలుగా ఒక క్లాత్లో కట్టుకుని కూడా sprouts చేస్తారండి. లేకపోతే ఇలా sprouts మేకర్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకైతే ఇది చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఇలా అన్ని ట్రేస్లో పెసలు వేసుకోవాలి. అడుగునున్న దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. అన్ని లేయర్స్ సెట్ చేసుకుని మూత పెట్టుకోవాలి. అంతే అండి, ఇంకేం చూడక్కర్లా, ఇంకేం చెయ్యక్కర్లా, పెసలు రెడీ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు మన పెసలు రెడీ అయిపోయినాయండి. వీటిని పచ్చివి తినలేకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత sprouts వేసుకుని 2-3 నిమిషాలు ఫ్రై చేయాలండి. తర్వాత అందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. 2 నిమిషాలు ఇలా కలుపుకుంటే పచ్చివాసన పోతుందండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకుని తర్వాత అందులో ఉల్లిపాయలు వేసుకుని తినొచ్చు. ఇంకా కొంచెం టేస్టీగా కావాలంటే కొంచెం నిమ్మరసం కూడా వేసుకుని ఎంజాయ్ చేయొచ్చండి. సెకండ్ రెసిపీ, స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత sprouts వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక నిమ్మరసం పిండుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇంతే అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.